నెల్లూరు రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో ఆడుదాం ఆంధ్ర కిట్లను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పంపిణీ చేశారు. రూరల్ మండల పరిధిలో ఉన్న క్రీడాకారులను వెలుగుతీసేందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. గ్రామ స్థాయిలో ఉన్న యువత ప్రావీణ్యతను బయటకు తీసేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ప్లేయర్స్కి కిట్లు, బ్యాట్లు, బాళ్ళు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం గ్రామీణ యువతకి లో ఉండే ప్రావీణ్యతను బయటికి తీసుకొచ్చి వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల వాళ్ళల్లో ఉండే క్రీడా లక్షణాలు బయటపడటమే కాకుండా పిల్లల్లో ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అవుతుంది. అన్ని విధాలా కూడా వాళ్ళు వ్యాయామం చేసేదానికి అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా మన ఆంధ్రప్రదేశ్లో జరగడం చాలా సంతోషించదగిన విషయం.